Friends, welcome back to izmart Muthu's Kitchen. So ఈరోజు మన కిచెన్లో స్పెషల్ రెసిపీ ఏంటంటే మడత కాజా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ఈ పద్ధతిలో మీరు ఈ కొలతలు ఫాలో అయ్యి చేశారంటే మడత కాజా స్వీట్ షాప్లో కన్నా టేస్టీగా అండ్ జ్యూసీగా అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోయి నే కొద్ది తినాలి అనిపించే టేస్టీ టేస్టీ మడత కాజా అయితే తక్కువ ఖర్చులోనే మనం ఇంట్లో చేసేసుకునేది ఎలాగో ఈ వీడియోలో మీరు చూసారంటే సో ఈజీగా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా అంత పర్ఫెక్ట్ గా చేసేయచ్చండి. ఇంగ్రీడియంట్స్ లేకుండా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే పద్ధతిలో అయితే మనం చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు సేమ్ కొలతలు ఫాలో అయ్యి చేశారంటే మీ ఇంట్లో వాళ్ళ అభినందనలు ఖచ్చితంగా పొందాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి. మరి చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయో కదా. సో చూస్తేనే ఇప్పుడే తినాలి అనిపించేంత బాగున్నాయి కదా. సో అయితే లేట్ ఎందుకు, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి, let's start. ముందుగా మనకి ఈ మడత కాజా రెసిపీ కోసం అయితే మనం ముందుగా అయితే పిండి కలుపుకుందాం. ముందుగా ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా పిండి కలుపుకోవడానికి ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఈ కప్పుతో నేనైతే 1.5 కప్ అయితే మైదా తీసుకొని ఇలా ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మనకి ఫుల్ గా వస్తుంది అనమాట పిండి, ఇక్కడ గ్యాప్స్ లేకుండా. సో ఇక్కడైతే 1.5 కప్పు మైదా తీసుకున్న తర్వాత సో మైదాని జల్లించుకొని తీసుకోండి. రెండోసారి సగం కప్పు కూడా ట్యాప్ చేస్తున్నాను, సో that మనకి పిండి ఫుల్గా తీసుకోవచ్చు అనమాట, గ్యాప్స్ ఏం లేకుండా పర్ఫెక్ట్గా తీసుకోవచ్చు అనమాట కొలతల్లో కూడా. తర్వాత ఒక చిటికెడు వంట సోడా వేసేసుకుందాం. వంట సోడా ఎంత వేసుకోవాలంటే ఒక టేబుల్ స్పూన్లో 1/4 అంటే ఒక చిటికెడు మాత్రమే వంట సోడా వేసుకున్న తర్వాత కూడా ఒక్క చిటికెడు ఇలా 2 వేలతో తీసుకొని వేసేస్తున్నాను చూడండి. ఒక్క చిటికెడు 2 వేలతో తీసుకొని ఒక చిటికెడు మాత్రమే ఉప్పు వేసి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నూనె వేస్తున్నాను నేనైతే. సో మీరు ఓన్లీ నూనె కావాలంటే 2 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు, ఓన్లీ నెయ్యి కావాలి అన్న 2 టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మనం చేతితో బాగా కలుపుకోవాలి. మనం వేసిన నెయ్యి అండ్ నూనె ప్రతి ఇంచుకి ప్రతి ఆ రవ్వ చిన్న పార్టికల్ కూడా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఇలా రఫ్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా మనం ఆ పిండి బాగా పర్ఫెక్ట్ గా కలిపామని ఎలా తెలుస్తుందంటే ఇలా మనం చేతిలోకి ఒక పిండి తీసుకొని ముద్దలా కట్టామనుకోండి, ఈ షేప్ వస్తే మనకి పర్ఫెక్ట్ గా పిండి కలిసినట్టు, మనం వేసిన నెయ్యి నూనె బాగా కలిసినట్టు మీనింగ్. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసి మన ఈ మైదానైతే చక్కగా పిండి ముద్దలాగా కలిపేసుకుందాం. నీళ్ళన్నీ ఒకేసారి వేయద్దండి, కొద్ది కొద్దిగా వేస్తూ ఈ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలన్నమాట. నీళ్ళన్నీ ఒకేసారి పోసుకుంటే ఏమవుతుందంటే లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి, అందుకని కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోండి. సో పిండిని ఈ కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలండి. సో మనం ఇలా ఒక వేలుతో నొక్కామనుకోండి సాఫ్ట్ గా ఇలా ఉండాలన్నమాట. కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం పిండిని కలుపుకొని పిండి మీద మూత పెట్టేసి ఒక 30 మినిట్స్ వరకు ఈ పిండి నానాలన్నమాట. ఎంత పిండి బాగా అంతే, మన మడత కాజా అంత బాగా వస్తాయండి. పిండి కొద్దిసేపు నానాలి కదా, నానే లోపు అయితే మనం ఇప్పుడు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండిల్ని పెట్టుకొని ఈ కప్పుతో ఒక కప్పు చక్కెర తీసుకుంటున్నాను. సో అదే కప్పుతో నీళ్లు తీసుకోవాలి, ఇదే కొలత అనమాట. సో మీరు ఎంతైతే షుగర్ తీసుకుంటారో అదే కప్పుతో నీళ్లు ఈక్వల్ గా తీసుకుంటే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఇదైతే 120 గ్రామ్స్ ఆఫ్ కప్ అండి. ఈ కప్పుతోనే వాటర్ అండ్ చక్కెర తీసుకునేస్తున్నాము. అండ్ ఆల్సో మనం పిండి తీసుకున్నప్పుడు కూడా ఇదే కప్పుతోనే 1.5 కప్పు తీసుకున్నాం. అంటే ఆల్మోస్ట్ సుమారుగా 160 గ్రామ్స్ ఆఫ్ మైదా పిండిలోకి మనం ఈ సిరప్ కలుపుకుంటున్నాం అనమాట. సో ఈ నీళ్లు కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడైతే అదే కప్పుతో ఒక కప్పు అయితే షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ వేసిన తర్వాత మనకి పాకం వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి. గులాబ్ జామ్ పాకం కన్నా కొంచెం ఎక్కువ అండ్ తీగ పాకం కన్నా కొంచెం తక్కువ, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది అనమాట. తీగ పాకం అయితే మనకి ఇక్కడ అవసరం లేదండి. సో ఈ చక్కెర బాగా కరిగిన తర్వాత లేదంటే కరిగేటప్పుడే ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి అండ్ ఆల్సో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ యాలకుల పొడి కూడా ఈ సిరప్ లేకే వేసేస్తే చక్కగా మనకి ఎలా ఉంటదంటే నేతి మడత కాజా తిన్నట్టుగా టేస్ట్ అయితే చాలా బాగుంటది అనమాట. ఇప్పుడు మనం కలుపుకుంటూ మనకి లైట్ గా అయితే పాకం చేంజ్ అయ్యేంత వరకు మనం అయితే ఉంచాలి. తీగ పాకం అయితే అవసరం లేదనమాట. ఈ కన్సిస్టెన్సీలో మనం పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసి పాకం ఆరిపోకుండా మూత పెట్టేసి అయితే మనం పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు మనం పిండి నానబెట్టుకున్నాం కదా 30 నిమిషాలు. చూడండి చక్కగా పిండి అయితే నానిపోయింది. 30 నిమిషాలు బాగా నానడం వల్ల ఇది కొద్దిగా మనం పిండి అయితే ఎంత నానబెట్టుకుంటామో దానికన్నా ఎక్కువ కొద్దిగా ఇలా మనకి ఉబ్బుతుంది అనమాట. చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్ గా ఉందో. ఇప్పుడు ఈ మైదాని ఇలా తీసుకొని ఇప్పుడు ఒక 4 లేదా 5 ఉండలుగా చేసేసి ఇప్పుడు మనం చపాతీ లాగా రుద్దుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చేసుకున్న పిండికి అయితే 5 ఉండలు వచ్చేసాయి. ఇప్పుడు వీటిని 5 చపాతీలాగా రుద్దుకుందాం. ఇప్పుడు మనం రుద్దేటప్పుడు కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలండి. ఈ మనం చపాతీ లాగా రుద్దుకునేటప్పుడు చాలా పల్చగా రుద్దుకోవాలి. వీలైతే అంత పల్చగా రుద్దుకొని అండ్ 5 మనం రుద్దుతున్నాం కదా చపాతీలు, అవన్నీ ఒకే సైజు ఉండేలాగైతే రుద్దుకోండి. సో that మనకి ఈజీగా ఉంటుంది అనమాట. పల్చగా రుద్దుకోవడం వల్ల మనకి ఈ మడత కాజా అనేది క్రిస్పీగా అండ్ వెరీ టేస్టీగా ఉంటుంది అనమాట తినేటప్పుడు జ్యూసీగా. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఇలా రుద్దుకున్న తర్వాత మీరు రుద్దేటప్పుడు ఒక టిప్పు పాటించండి. ఎంత పెద్దగా వీలైతే అంత వెడల్పుగా అండ్ ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా. చూసారా, ఇలా అయితే మనం రుద్దుకొని మనకు 5 చపాతీలు వస్తాయి కదా, 5 ఒకే షేప్ లో రుద్దుకొని పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ చపాతీ రుద్దిన తర్వాత ఇది ఒక ప్లేట్ లోకి తీసుకుందాం. ఆ ప్లేట్ లో అయితే మన చపాతీ అతుక్కోకుండా రోల్ చేసేటప్పుడు ఇలా గోధుమ పిండి అయితే ఆ ప్లేట్ లో ఇలా విదిలించుకొని లైట్ గా మీరు టీ స్ట్రైనర్ తో కూడా వేసుకుంటే ఈక్వల్ గా మనం ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ స్ట్రైనర్లో కూడా వేసుకున్నారనుకోని ఈక్వల్గా మనమైతే స్ప్రెడ్ చేసుకోవచ్చు. మనం ఫస్ట్ రుద్దుకున్న చపాతీని దీనిపైన వేసేసి మనం ఆ ప్లేట్లో నీట్గా ఇక్కడ 1 by 1 చపాతీలు వేసుకోవాలి. ఫస్ట్ చపాతీ అయితే ఇలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం నూనె ఫుల్గా ఇలా పూసుకోవాలన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి, లైట్గా పూసుకోవాలన్నమాట. మొత్తం చపాతీ ఫుల్గా ఇలా నూనె అయితే మనం చక్కగా ఒక్కసారి ఇలా పూసుకొని తర్వాత సేమ్ గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ, మీరు ఇంకా కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ వాడారనుకోండి, ఆ క్రిస్పీనెస్ అనేది ఇంకా బాగా యాడ్ అవుతుంది అనమాట. కార్న్ఫ్లోర్ యూజ్ చేయడం వల్ల. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేదు అనుకుంటే మైదా కూడా యూజ్ చేయొచ్చు. ఆ నూనె అయితే పూసేసాం కదా, తర్వాత ఇలా మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఇలా తీసుకొని ఈ స్ట్రైనర్తో ఇలా ఈక్వల్గా అయితే ఎక్కడ గ్యాప్ లేకుండా విదిలించాలన్నమాట. ఎందుకంటే నూనె పూసాం కాబట్టి మళ్ళీ దీనిపైన ఇంకొక చపాతీ వేస్తాం కాబట్టి నూనెతోనే మనం వేసామనుకోండి ఫుల్గా అతుక్కుపోయి ముద్దలాగా అవుతాయి. అలా అవ్వకుండా మనం ఈ మైదా దానిపైన ఇలాగా స్ట్రైనర్లో తీసుకొని విదిలించుకోవాలి. ఎక్కడ మనకి మరి నూనె నూనె లాగా కనిపించకుండా కవర్ అయ్యేలాగా. సో ఇలా అయితే మనం చక్కగా అన్ని వైపులా ఇలా స్ట్రైనర్తో స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట మైదాని. ఇలాగే దీనిపైన ఇంకో చపాతీ వేసి మళ్ళీ నూనె పూసి మళ్ళీ ఇలాగే స్ట్రైనర్తో కొద్దిగా మైదా విదిలించి
అలా ఒకదానిపైన ఒక చపాతీ వేసి మన రోల్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. సెకండ్ చపాతీ కూడా వేసేస్తున్నాను అనమాట. సో అన్ని ఈక్వల్ గా చేసుకుంటే మనకి ఈజీగా ఉంటది అనమాట. సో ఇప్పుడు సెకండ్ చపాతీని వేసేసి దానికి నూనె పట్టించి తర్వాత పిండి విదిలించి ఇలాగే ఎన్నైతే మనం చపాతీలు రుద్దుతామో అవన్నీ ఇలానే వేసుకోవాలండి. నా దగ్గర అయితే 5 ఉన్నాయి కాబట్టి నేను 5 అని చెప్తున్నాను. ఇది లాస్ట్ 5వ చపాతీ అనమాట. వేసేసి నూనె పట్టించి తర్వాత మనం ఇప్పుడు రోల్ చేసేద్దాం. వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా అన్ని ఒకేసారి ఇప్పుడు తీసుకొని ఇలాగా సో కొద్దిగా ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా లైట్ గా ప్రెస్ చేస్తూ మనం ఈ రోల్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా లైట్ గా ప్రెస్ చేయకపోతే మనం కట్ చేసేటప్పుడు విడిపోతాయి అన్నమాట. అతుక్కో ఒక చపాతీకి ఇంకొక చపాతీకి.
ఇలా నిదానంగా ఫస్ట్లో కొద్దిగా టైం పడుతుంది, తర్వాత ఈజీగా ఇలా రోల్ చేసేసుకోవచ్చు అనమాట. లాస్ట్లో కొద్దిగా ఉంది అన్నప్పుడు లాస్ట్లో కొద్దిగా పల్చగా చేసుకొని ఇలా ఒత్తుకొని వాటర్తో మనం ఇలాగా లాస్ట్లో మనం టచ్అప్ ఇవ్వాలన్నమాట. ఇలా అనుకొని వాటర్తో ఎందుకు ఇవ్వాలంటే మనం లాస్ట్లో మనం అతుక్కోవడానికి ఇవ్వాలన్నమాట. ఇలా వాటర్తో అనుకుంటూ కొద్ది కొద్దిగా ఒక చెమ్మ చేసుకుంటూ తేమ చేసుకుంటూ ఇలా అనుకోవాలి. మనం చెమ్మ చేయడం వల్ల మనకి విడిపోకుండా లాస్ట్లో అతుక్కోవడానికి ఇలా చేస్తామన్నమాట. ఇలా చక్కగా రోల్ చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కట్ చేసుకోవాలి. సో కట్ చేసుకోవడానికి మనం తీసుకున్న కత్తికి లైట్గా నూనె పూసి ఆ నూనెకి ఇలా లైట్గా మన కత్తికైతే పిండి పట్టించామనుకోండి అతుక్కోకుండా నీట్గా కట్ అయిపోతుంది అనమాట. కట్ చేసేటప్పుడు ఎడ్జెస్ ఏమైనా
ఉన్నాయి అనుకుంటే ఎడ్జెస్ కట్ చేసి పక్కన వేసేయండి. ఆ లాస్ట్ ఈ లాస్ట్, ఆ లాస్ట్ ఈ లాస్ట్ కట్ చేసి పక్కన పెట్టిన తర్వాత ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా ఇప్పుడైతే ఇలా మీకు కావాల్సిన సైజులో అయితే ఇలా కట్ చేసుకున్న తర్వాత సో వీలైనంత సన్నగా కట్ చేయండి. సో that మనకి ఫ్రై చేసేటప్పుడు ఈజీగా అనేది బాగా ఫ్రై అయిపోతాయి అన్నమాట, పెద్ద పెద్దగా కాకుండా. అన్ని చక్కగా కట్ చేసిన తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటి ఇలా తీసుకొని వేలుతో అన్ని ఒకేసారి ఇలా లైట్గా ప్రెస్ చేయండి. మళ్ళీ ఎక్కువ గట్టిగా కాదు, లైట్గా ఇలా ప్రెస్ చేసి పక్కన పెట్టేసుకుందాం. అన్ని ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఒక చపాతీ కర్ర తీసుకొని లైట్గా దాన్ని ఇలాగా ప్రెస్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయకండి, లైట్గా ఇలా లైట్గా అయితే ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు మనకి మడత కాజా షేప్ అయితే వచ్చేస్తుంది ఇలాగా. చూసారా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో ఇప్పుడు అలాగే అన్ని చేసుకుని పక్కన పెట్టేసి
సో ఇప్పుడైతే మనం గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఈ డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ అయితే పోసేసుకుందాం. సో ఆయిల్ ఎక్కువగా వేడి అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా లైట్గా వేడైన తర్వాత మనం ఈ మడత కాజాలను వేసామనుకోండి, లో ఫ్లేమ్లో మాత్రమే, లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే టర్న్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. లేదంటే మాడిపోతాయి, లోపల ఉడకవన్నమాట. అందుకని ఓన్లీ లో టు మీడియంలో మాత్రమే టర్న్ చేసుకుని గ్యాస్ని మనం వీటిని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి.
ఒక సైడ్ బాగా ఉడికిన తర్వాత రెండో సైడు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కలర్కి మారాలన్నమాట.
ఈ కలర్లో టర్న్ అయిన తర్వాత ఇప్పుడు తీసేసి నూనెలో నుంచి తీసేసిన వెంటనే మనం షుగర్ సిరప్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వేడివేడిగానే షుగర్ సిరప్లోకి వేసేసేయాలి. వేసేసి ఇలా రెండు వైపులా టర్న్ చేస్తూ ఉండాలన్నమాట. సో that మనం మడత కాజాలని రెండు వైపులా ఇలా తిప్పుతూ దీనిపైన మన షుగర్ సిరప్ పోస్తూ ఉన్నామనుకోండి, ఆ సిరప్ అనేది బాగా దాంట్లోకి ఇంకి
ఇలా వేసేసిన తర్వాత మనం కాజాలు మన షుగర్ సిరప్లోకి
ఒక 20 నుంచి 30 నిమిషాల వరకు ఇందులోనే వేసేసి మూత పెట్టేసామనుకోండి, మన షుగర్ సిరప్లో మన మడత కాజా బాగా నాని టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. సో మనం మడత కాజాల మీద ఇలాగా పోస్తూ ఉండాలన్నమాట సిరప్. ఒక 5 మినిట్స్ ఇలా అన్ని బాగా నానేలాగా పోసేసి ఒక 30 మినిట్స్ మూత పెట్టేస్తే అంతేనండి. వెరీ సింపుల్గా వెరీ అద్భుతమైన టేస్ట్తో మన మడత కాజాలు అయితే రెడీ అయిపోతాయి.
ఎలాగో మనకి దీపావళి దగ్గరలో ఉంది కదా, ఈ రెసిపీని మీరు దీపావళికి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. So thank you so much for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.